Audio Jungle. Audio Jungle.
YSR Congress అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు కందుకూరు పొగాకు బోర్డుకి రావడం జరిగింది.
కొంచెం పెద్దగా మాట్లాడండి.
ముఖ్యంగా ఏదైతే బీట్ జరుగుతుందో ఆడికెళ్ళి కూడా మేము పాల్గొన్నాం. రైతులందరూ కూడా చాలా నిస్సహాయతగా, చాలా బాధతో కూడా మాకు కనిపించారు. మేము ఎంక్వైరీ చేసినప్పుడు మాకు వచ్చింది ఏంటంటే, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మంచి రేటు పలికింది. ముప్పై ఆరు వేల దాకా మాకు టన్నుకు పలికింది. ఈరోజు మేము చూస్తే ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు, అది కూడా హైగ్రేడ్ పొగ కొంటున్నారు, నెంబర్ కొంటున్నారు, మాడు పచ్చ రిటర్న్ చేసేస్తున్నారు. పోయినసారి నెంబర్ కొన్నారు, మాడు కొన్నారు, పచ్చ కొన్నారు. ఇప్పుడు చూస్తే దారుణంగా అవన్నీ ఎన్ని కొంటున్నారు, ఎన్ని కొట్టేస్తున్నారు. ట్రాన్స్పోర్ట్ కూడా మాకు నష్టపోతున్నాం. మాకు న్యాయం చేసే నాదులు లేడా అని చెప్పి కూడా రైతులు నిస్సాక్షిలో ఉన్నారు. ఇక్కడ చూస్తే మాకు అర్థమవుతుంది. ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం, ఎవరైతే బయర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా గమనించాలి. రైతులను ఆదుకోకపోతే రాబోయే రోజుల్లో పొగాకేసే రైతే ఉండడు. దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మీరందరూ కూడా సిండికేట్ అయ్యి ఒకటిగా అయిపోయి రేట్లన్నీ కూడా తగ్గించేసేసి రైతులు పొట్టకొడుతున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. అది కరెక్ట్ కాదు కూడా. ఎందుకంటే రైతులు లేకపోతే ఈ బోర్డు లేదు, పొగాకేసే నాదుడే ఉండడు. మీరు కొన్నీకి మీకు అవకాశమే ఉండదు. ఒక్కసారి ఆలోచన చేయండి. రైతుల పక్షాన నిలబడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఉన్నాము. ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం, పోయినసారి రేటు దాకా మీరు తీసుకెళ్ళాలి. తీసుకుపోతే వాళ్ళు ఇబ్బందులు పాలవుతారు. ముఖ్యంగా మానవతా దృక్పథంతో వైఎస్ వైఎస్ ఆలోచన చేయాలి. ఎందుకంటే పోయినసారి వేసిన పంట వేసినట్టుగా బతికి మంచిగా లాభాలు వచ్చినాయి, రేటు ఉంది కాబట్టి. ఈసారి వేసిన పంట వర్షాల వల్ల, సంక్రాంతికి ముందు వర్షాల వల్ల పంటంతా పోయింది. ఆ వేసిన పంట మళ్ళీ పోయిన పంటను పీకేసేసి మళ్ళీ కూడా నాలుగు మూటలు కొనుక్కొచ్చి మళ్ళీ నాటి కూలి డబల్ అయిపోయినాయి. పోయినసారి ఇచ్చిన రేట్ల వల్ల పొగాకు బ్యాన్ని రైతులు కూడా ఆ బ్యాన్ని కౌలు తీసుకున్న వాళ్ళు కూడా ఎక్కువ రేటు పెంచేశారు. కౌలు రూపంలో ఎక్కువ పోయింది, పంట పోవడం వల్ల డబల్ వేసాం, అక్కడ ఖర్చు పెరిగింది. బ్యాన్నీకి మామూలు దానికన్నా కూడా రెండు లక్షలు పెరిగినాయి, ఖర్చు పెరిగినాయి. రేటు చూస్తే మూడు లక్షలు తగ్గిపోతుంది. యావరేజ్గా ఇదే రేటు కొనసాగితే ప్రతి రైతు బ్యార్నికి నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు నష్టపోయే ప్రమాదం ఉంది. ఇప్పుడైనా ఎవరైతే కొంటున్నారో యాజమాన్యం, ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీని మీద కళ్ళు తెరవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి రైతులన్నా కూడా, పంట పండించే రైతులన్నా కూడా చులకన. వారు ఆ పాత పద్ధతిని మార్చుకొని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు రైతులు ఎంతో నమ్మకంతో మీ పార్టీకి ఓటేశారు. నువ్వు వస్తే ఏదో చేస్తావు మేలు అని చెప్పి ఎలక్షన్ల ముందు పథకాల రూపంలో కావచ్చు, అన్ని విధాల రైతుల్ని, ఎస్సీల్ని, బీసీల్ని, మహిళల్ని, పేదలందరూ నేను ఆడుకుందా అని చెప్పేసి మోసపోతే మాటలు చెప్పేసి ముఖ్యమంత్రి అయ్యావు. కూడా గవర్నమెంట్ చూసి ఈ రేటు కన్నా ఎక్కువ వాళ్ళు పోటీ పడి కొన్నారు. ఆ పోటీతనాన్ని గవర్నమెంట్ క్లియర్ చేయాలి, అప్పుడే రైతులు మేలు జరుగుతుంది. అలా కాకుండా ఈ ఐటీసీ వాళ్ళతోనూ వాళ్ళ వాళ్ళతోనూ కూడా మీరు కొనులేని చెప్పి కూడా మాకు తెలుస్తుంది. ఇది మానుకొని రైతుల పక్షాన నిలబడి గవర్నమెంట్ పక్షాన ఆ సమ గవర్నమెంట్ సంస్థలు కూడా తీసుకొచ్చి ఒక రేట్ డిసైడ్ చేసి కానీ గవర్నమెంట్ కొంటుంటే న్యాయమైన రేటు పోయినసారి ముప్పై ఆరు వేలు ఉంది, కనీసం ముప్పై మూడు వేలు, ముప్పై రెండు వేలు కానీ గవర్నమెంట్ గవర్నమెంట్ కొంటే కొంత భాగాన్ని ఆటోమేటిక్గా ప్రైవేట్ వ్యక్తులు, ఐటీసీ వాళ్ళు కావచ్చు, ఇంకా వాళ్ళందరూ కూడా దానికన్నా వెయ్యి రెండు వేలు పోటీ కొంటారు. అప్పుడు రైతులు న్యాయం జరుగుతుంది. అలా కాకుండా మీరు ఎక్కడో ఇది రైతులతో నాకేం పనులు అని చెప్పేసి అమరావతిలో కానీ మీరు పండుకుంటే ఈ రైతులందరూ కూడా ఏం చేయాలో తెలియక ఆత్మహత్యలు చేస్తున్న పరిస్థితికి వస్తుంది. అలా జరగకుండా గవర్నమెంట్కి మేము డిమాండ్ చేస్తున్నాం. గవర్నమెంట్ పక్షాన కూడా పొగాకు కొనాలి, వాళ్ళకి మేలు చేయాలని చెప్పి కూడా మీ ద్వారా వాళ్ళకి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఎవరైనా రైతులు కొనని పక్షంలో ఎక్కడ పెట్టుకోవాలో తెలియక అల్లాడిపోతున్నారు. గవర్నమెంటే కోల్డ్ కొన్ని కొని కట్టిస్తే మటుకు రైతులు మేలు చేసిన అవుతారు. ఆ పొగాకు పెట్టుకొని రేటు అమ్ముకోవచ్చు. అలా కాకుండా గాలి కుదిరేస్తే మటుకు రైతులకు ఆత్మహత్యలని చెప్పి మీ ద్వారా వారికి తెలియపరుస్తున్నాను ముఖ్యమంత్రి గారికి. అదేవిధంగా రైతులందరూ అదనపడమాకండి. గౌరవ మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో మేము పెట్టాము. మళ్ళీ నేను కొండన్న రైతులు ఒక పది మంది పోయాం. ఇక్కడ జరుగుతున్న దాని మీద కందుకూరు కాన్స్టిట్యున్సీ కాదు, కనిగిరి కొంత కొండే కాన్స్టిట్యున్సీ కూడా బోర్డు ఇక్కడికి వస్తుంది. ఈ రైతుల గురించి కూడా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడాను. వారు ఒకటే చెప్పారు, మీరు వెళ్ళి యార్డులు బోర్డులు అంతా కూడా మీరు పరిశీలించండి, అధికారులతో మాట్లాడండి, ఎవరైతే కొంటున్నారో ఐటీసీ వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు కానీ న్యాయం చేయకపోతే ఒక పది పదిహేను రోజుల్లో నేను వస్తాను, నేను వచ్చి బోర్డు ముందు కూడా టెంట్ వేసి నిలబడి కూర్చొని ధర్నా చేద్దాం, రైతుల పక్షాన పోరాటం చేద్దామని చెప్పి మీ అందరూ కూడా చెప్పని చెప్పాడు. మీడియా ద్వారా రైతులు కూడా చెప్పడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరం కూడా రైతులకు అండగా ఉండి రాబోయే రోజుల్లో గిట్టుబాటు ధర రాకపోతే ఇదే బోర్డులో నిలబడి ధర్నా చేసి మీకు న్యాయం జరిగే విధంగా కూడా చూస్తామని చెప్పి మీ ద్వారా ప్రజలు తెలియపరుస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.